ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉన్నారు కాబట్టి మరి ఇక ఏదైతే ashok sir నేను ప్రజల కోసం కొట్లాడుతున్నా, ప్ర మొత్తం నిరుద్యోగుల గుండెల్లో వెలుగు నింపుతా అని చెప్పి ఏదైతే స్వతంత్ర అభ్యర్థిగా పోటీలోకి దిగుతా ఉన్నాడో, మరి ఆయన పుస్తకాలు పంచుతున్నటువంటి నేపథ్యంలో పుస్తకాలను పంచొద్దని ఎవరు అనరు, కానీ కేవలం ఎన్నికల నేపథ్యంలో ఓటర్లను ప్రలోభ పెట్టడం కోసమే ఈరోజు ఆయన ఫోటోను ముద్రించినటువంటి పుస్తకాలు పంచుతూ ఉన్నాడు. అనేక లైబ్రరీలలో, సూర్యాపేట లైబ్రరీలో కూడా పంచడం జరిగింది. ఆ పుస్తకాలకు సంబంధించినటువంటి అంశంలో వాటి యొక్క ఆధారాలతో ఆయన గతంలోనే నేను పక్కనోళ్ళు పైసలు పంచితే నేను పుస్తకాలు పంచానని చెప్పిండు. మీరు చేసేటటువంటి కార్యక్రమం మంచిదైనప్పటికీ కూడా అది చేయాల్సింది మీకు నిజంగా పుస్తకాలు పంచాలనేటటువంటి ఆలోచనే ఉంటే ఎన్నో ఏళ్ళ నుంచి మీరు విద్యారంగంలో ఉన్నటువంటి వ్యక్తిగా మరి ఎప్పటి నుంచో కూడా పంచుకుంటూ రావచ్చు, నిరుద్యోగులకు ఇవ్వచ్చు. కేవలం పట్టభద్రుల ఎన్నికల నేపథ్యంలోనే ఈరోజు ఈ పుస్తకాలు పంచుతూ ఉన్నారు కాబట్టి గౌరవ ఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, వారికి కంప్లైంట్ చేయడం జరిగింది, ఫిర్యాదు అందజేయడం జరిగింది. ఏదైతే పాల ఏదైతే పాలకూరి అశోక్ కుమార్ అనేటటువంటి వ్యక్తి పైన చర్యలు తీసుకోవాలని ఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి ఇక్కడ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఏదైతే పట్టభద్రులంతా కూడా ఒకసారి ఆలోచించాలి, ఇట్లాంటి వ్యక్తులంతా కూడా అంటే ఎవరైనా కావచ్చు, కానీ కేవలం ఎన్నికలు ఎప్పుడు మాత్రమే మేము ప్రజల కోసం అది చేస్తాం ఇది చేస్తాం, నిజంగా పుస్తకాలు పంచదలుచుకుంటే ఎప్పటి నుంచో చేసుకుంటూ రావచ్చు ఆ కార్యక్రమాలు. కానీ ఇట్లా కేవలం ఇప్పటికిప్పుడు ఫోటోలు పెట్టుకుంటా స్టిక్కర్లు అతికించుకుంటూ ఏదైతే ప్రలోభ పెట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు కాబట్టి ఇట్లాంటి వ్యక్తులపైన అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని కూడా పట్టభద్రుల పట్టభద్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. నిజంగా పుస్తకాలు పంచబుద్ధి అయితే మరి వేరే ఆర్గనైజేషన్ ఇంకో రకంగా వేరే పుస్తకాలు ఎప్పటి నుంచో పంచాల్సింది ఉండే, ఇవాళ నెల రోజులు కూడా ఎగ్జామ్స్ దగ్గరలో లేవు. మరి ఏదైతే మీరే ఏరుకోరి కాంగ్రెస్ పార్టీని ఎన్నుకోమని చెప్పినటువంటి వ్యక్తి ఈ పాలకూరి అశోక్ కుమార్ గారు మరి ఎందుకు ఇట్లాంటి చర్యలకు పాల్పడుతూ ఉన్నారు అనేది ఒకసారి ఆలోచించాలి. మరి విద్యావంతుడు ఎందుకు చేస్తూ ఉన్నాడు అనేది ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇట్లాంటి వ్యక్తులపైన అప్రమత్తంగా ఉండాలని పట్టభద్రులందరికీ కూడా చేతులు జోడించి, ఎందుకంటే ఇవి ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు, ఇంకొక ఆయన క్లాక్ టవర్ కారు ఊడేసుకొని వస్తా అంటాడు, ఇంకొక ఆయన ఇంకో రకంగా వ్యా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. మరి ఏంది ఇవన్నీ కూడా కేవలం ఈ ఓటర్లను ప్రభావితం చేయడం కోసం, ప్రలోభ పెట్టడం కోసమే చర్యలు ఇట్లాంటి కార్యకలాపాలకు పాల్పడుతూ ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి వ్యక్తులందరినీ కూడా, ఇట్లాంటి వ్యక్తులపైన, ఇట్లాంటి అభ్యర్థులపైన జాగ్రత్తగా ఉండి ఏదైతే శ్రీకాంత్ రెడ్డిగా నేనైతే ఎన్నో ఏళ్ళుగా ప్రజలందరికీ కూడా ఒక జర్నలిస్ట్గా ప్రజలందరికీ ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ప్రత్యక్షమై ఉమ్మడి నల్గొండ జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ సమస్య ఉంటే అక్కడ వెళ్ళి కొట్లాడుతూ ఉన్నాం. కాబట్టి మీరు మీకు యాభై రెండు మంది అభ్యర్థుల్లో లాస్ట్ నిన్న ఒకవేళ ఉన్నప్పటికీ కూడా యాభై రెండో ప్రియారిటీ అయినా నాకు వేయండి, యాభై ఒకటోదైనా వేయండి, కానీ నా నేను చేస్తున్నటువంటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ దృష్టిలో పెట్టుకొని మొదటి ప్రాధాన్యత ఓటు వేస్తారని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇట్లాంటి వ్యక్తులపైన ఏదైతే కేవలం ఎలా ఎన్నికల సమయంలో ఏదైతే మేము పుస్తకాలు ఇస్తాం, పైసలు ఇస్తామని చెప్పి ప్రలోభ పెట్టేటటువంటి ప్రయత్నాలు, లేదంటే ఇక రేపు ఈ దొంగ ఓట్లు ఏదైతే ఉన్నాయో అవి కూడా ఆధారాలతో బయట పెట్టబోతా ఉన్నాం seven two double zero news ద్వారా. అదేవిధంగా వీళ్ళపైన చర్యలు తీసుకోవాలని ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఎందుకంటే పట్టభద్రులారా, ఇప్పటికైనా సరే ఈ మాయ మాటలకు కానీ ఇట్లాంటి వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలని, ఇంకా అనేకమైనటువంటి వాగ్దానాలు ఇస్తారు మీకు కాబట్టి వాటన్నిటిపైన అప్రమత్తంగా ఉండి ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలని కూడా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మనది సీరియల్ నెంబర్ తొమ్మిది వచ్చింది. పార్టీ శ్రీకాంత్ రెడ్డికి ఒకటో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తారని వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.